నెల్లూరు గ్రామం చవటపాలెము మేము ఉండేది. ఇది మేము ఉండేది దుత్తలూరులో శివారెడ్డి కాడ పని చేసుకుంటున్నాము.
కొద్ది గట్టి మాట్లాడమ్మా.
మా అమ్మ 15,000 డబ్బులు తెచ్చింది అక్కడ ఆవుల కాడ స్వీట్ అంగట్లాగా అని చెప్పి నెలకి 25,000 అని చెప్పింది. మమ్మల్ని తొడుక్కోపోయింది అక్కడికి. ఆడ తొడుక్కోపోయినాక 15,000 డబ్బులు, సెల్ ఫోను, సామాను, కూరగాయలు అవన్నీ కొనుక్కున్నాము, దబ్బర్లు అవన్నీ కొనుక్కున్నాము. లాస్ట్కి అన్ని డబ్బులు ఖర్చు అయిపోయినాక ఆవుల కాడ అని చెప్పేలాకి నా భర్త ఆవుల కాడ స్వీట్ అంగట్లోకి అని చెప్పేలాకి అవన్నీ కాదు, మీరుండేది ఆ బాతుల కాడ, మీరు ఎన్ని మేము ఈ నెలకు ఇచ్చేది 10,000 అని మీకు ఇచ్చేది, అంత డబ్బులు మేము ఇయ్యలేము అని చెప్పి మళ్ళీ రాంగ్ మాట్లాడినారు. మేము సీట్ అంగట్లోకి అని చెప్పి ఆవుల కాడ అని చెప్పినారు. మేము అంత మోసపోయినాము. ఆడ పోయినాక సరే ఉండే డబ్బులు జలబెట్టుకొని వెళ్ళిపోదామని చెప్పి అక్కడ పని చేసుకుంటున్నాము. పని చేసుకునే వాళ్ళకి 3 నెలల తర్వాత నా భర్త చనిపోయినకి నా పిల్లకాయలు అనాథలు అయిపోతారు, కర్మకాండాలు ఏం చేసుకోవాలని చెప్పి నేను అక్కడికి పోతే, అక్కడ పోయినాక కర్మకాండాలన్నీ అయిపోయినాక సతీష్ అన్నది వచ్చి అమౌంట్ నీ భర్త చేసిన అమౌంట్ కట్టి నీ బిడ్డలు తీసుకొని పో అని చెప్పి అటు మాట్లాడలేక అంతలే బాతులలో వాళ్ళు వచ్చినారు. అక్కడ కారు వేసుకుని వస్తే రాటు రాటు సతీష్ని ఇంటర్వ్యూ చేసుకొని ఆవిడ వచ్చిండ్రు. ఆడికి వచ్చినాక సతీష్ బాతులు వాళ్ళు మాట్లాడుకొని నా బైక్ కడతావా లేక 15,000 నాకు కడతావా అని చెప్పి మాట్లాడుకునే సరే 15,000 అంటే తీర్చుకుంటాం, పోయినాకన్నా తీర్చుకుందాం అనుకున్నాం. ఈ సతీష్ అని అతను 25,000 డబ్బులు వేయించుకున్నాక 40 కారు బారు కొట్టు కూడా కలిపి 2,000, ఈయన 25,000, ఇది 15,000, 42,000 చేసినారు. 42,000 చేసినాక మమ్మల్ని కారులో వేసుకొని తోడుకోపోయినారు అందరిని, పిల్లకాయల్ని, మన్ను, నా భర్తని, రెండో భర్తని ఆదిపేట ప్రకాష్ని తోడుకోపోయినాక పిల్లల చేత మా చేత అందరిని కొట్టి మరీ పిల్లకాయల చేత బుద్ధులలో తోల్పిస్తా వాళ్ళు ఎట్లంటే అటు మాటలు కొడుతున్నాడు. వస్తా మాకు బాధ వచ్చేస్తుంది మేడం బిడ్డల గురించి చెప్పుకోవాలి. అమ్మ మేము ఇక్కడ ఉండలేమమ్మా, వెళ్ళిపోదాం పదమ్మా, మనం చదువుకుంటామని చెప్పి పిల్లకాయలు రోజు ఏడుస్తునే సరిగ్గా కూడు కూడా తినలేకపోయేది. రేత్రి ఈగులు దోమలు ఏ పురుగు పుట్ట వచ్చి కరుస్తుందని రేత్రి కంటి లప్పలా కాసుకుని ఆయన చెప్పిన పెద్దయ్య ముత్తు అని పెద్ద పెద్ద అని పిలుస్తాను నేను. పెద్ద మేము ఉండలేము, పిల్లకాయలు తీసుకుని వెళ్ళిపోయి మేము చదివించుకుంటాం, లేక నీ బాకీ తొందరలు ఏడో దిగడ పని కుదిరి డబ్బులు తెచ్చి కట్టేస్తాంటే సరే అట్టే పోదురులే అని చెప్పినాడు. పోయినాక సరే మీరు మూటాము అన్నీ కట్టుకొని బాతులు అని వస్తుంది, నేను బాతులన్నీ యానకెక్కిచ్చినాక తర్వాత అట్టే పోండి అని చెప్పి బాతులన్నీ యానకెక్కిచ్చేసుకున్నాడు. ఊటుకోటలో పెట్టుకున్నాడు బండి. నా మాదిలు సరే మీరు పోతున్నారు కదా, పిల్లోడిని పంపించండి, స్వీట్ అంగట్లో స్వీట్లు అవి ఉన్నాయి, తింటా పోదురు, బస్సులో సత్యవేడు బస్సులు ఎక్కండి, ఆడ నుంచి కాళహస్తి నుంచి గూడూరుకు పోదురు అని చెప్పాడు. ఆ పిల్లోని తోలుకొని మా పాపను కూడా మీ పాపను కూడా పంపించండి, మా ఏమి పాల నేను పంపిలే. ఆ బాబును ఒక్కనే తీసుకొని ఆయన బైకులో తీసుకోపోయినాడు. ఇంటికి తీసుకోపోయి మళ్ళీ ఇద్దరు పోయినారు కానీ ఒక్కడే వచ్చిండు. మా పిల్లోడు ఏడంటే ఇంటికాడ ఉన్నాడు, మీరు మూట మూలు కట్టుకోండి నేను పోతున్నానని చెప్పి బాతులాండ్లు ఎక్కినాడు. మేము నడుచుకుంటా అంటే ఎక్కి ఇంటికి పోయి సత్యవేడికి పోతే మా పిల్లోడు ఏడంటే ఏడా ఉన్నాడు మీ పిల్లోడు, గూటికోటలో బాతులాండ్లు ఎక్కించి కంచికి పంపించేసినాం, మీ పిల్లోడు కావాలనుకుంటే డబ్బులు కట్టి మా డబ్బు మాకు కట్టి ఆమె పిల్లోని తోడుకోపోండి అని చెప్పినారు. అప్పుడు ఎట్ట చేయాలని చెప్పి మా పిల్లోడి కోసం కూర్చొని కూర్చొని ఏడ్చి ఏడ్చి మా పెద్ద బిడ్డ మా చదువుకున్న పిల్లోడు మా పంపించారు, మా అంతకుంటే మేము ఉండన్నా చాలా పెట్టుకుంటాం, చెప్పను కదా చెప్పాలి కదా మేమంటే ఆ ఒప్పుకోవాలి బెదిరించేదానికి కొట్లాడుకు వచ్చినాం. చిన్న కొడుకులు పెద్ద కొడుకులు అందరూ మేము భయపడిపోయి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి గుంటల మీద చేరినాక ఒక 2 నెలల తర్వాత మళ్ళీ 40,000 గుంటలు ఆయన ఇస్తే ఎత్తుకొని మళ్ళీ పోయిన బిడ్డను పంపిస్తాడని పోయినాక మళ్ళీ పిలిచి మాదో డబ్బు తెచ్చి నా బిడ్డను మాకు అప్పు చెప్పించంటే మీ 40,000 కాదు 2,000 కాదు 70,000 కట్టాలా, అప్పుడు దాకా మేము పంపించాం, 70,000 తెస్తే నీ బిడ్డ మీకు అప్పు చెప్తామన్నారు. ఇంక మళ్ళీ ఏదైనా మాట్లాడితే కొట్లాడికి ఏదో బూతు మాట్లాడికి యానాది కులం అనుకోకుండా ఏదో మాట్లాడికి బాధలు పెట్టించినారు వాళ్ళు. ఆ బిడ్డకి నా బిడ్డ సార్ సార్ ఫోన్ నెంబర్ ఏంటి అని చెప్తే ఫోన్ నెంబర్ సార్తో మాట్లాడేస్తే అప్పుడప్పుడు ఫోన్ చేసి నా బిడ్డ అంటున్నాడు అంటే బాగానే రెండే రెండు మాట్లాడితే అమ్మ నేను తిన్నాను, తాత బాగా చూసుకుంటున్నాడు. డిఎస్పీ గూడూరు డిఎస్పీ ఎవరో తెలీదు సార్ ఉండి సరే ఈ మాత్రం మాట్లాడుతుంది కదా ఈ మాత్రం జరుగుతుంది కదా అని చెప్పి ఎమ్మెల్యే చెప్తే అప్పుడు ఉండి రెండు కానిస్టేబుల్ ఇద్దరిని నన్ను శివారెడ్డి పోయి ఆయన్ని ముగ్గురిని బాతులు కాడినాడు. మేము పోయినప్పుడు బాతులు కాడు లేడు, వాళ్ళ చిల్లులు మొగుడు ఉన్నాడు. అప్పుడు ఎట్ట పోయినా తెలియదు, ఒక్కడే వచ్చినాడు. ఒక్కడే వచ్చేలాక కానిస్టేబుల్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చి జీబులు వేసుకొని కార్లు ఎక్కించుకొని గూడూరు స్టేషన్కి తీసుకుని వస్తే ఉదయాన్నే ఉన్నాడు. ఈరోజు తీసుకుపోయిన ఉదయాన్నే ఉన్నాడు. రెండో రోజు సాయంత్రానికి లేడు. సాయంత్రానికి మళ్ళీ గూడూరు అదే సత్యవేడికి తీసుకెళ్ళారు. సత్యవేడికి తీసుకుని వెళ్ళాక అప్పుడు నేను నుంచి నేను వచ్చేసిన ఆడికి దుత్తలూరుకి వచ్చాను. మా పాప ఏడ కడుపులో నొప్పి అనేలాకి ఏడసలకి దుత్తలూరుకి వచ్చేసిన. దుత్తలూరుకి వచ్చినాక మళ్ళీ అన్నం వండి ఎసురు పెట్టి అన్నం వండుతున్నాను. మళ్ళీ ఫోన్ చేసిన సత్యవేడి నుంచి ఎస్ఐ డిఎస్పీ వాళ్ళు ఫోన్ చేసేలాకి అంతే మళ్ళీ అన్నంలే నీళ్ళు మళ్ళీ కూడిలే.
ఇటు చూడండి,
గూడూరు పోలీస్ స్టేషన్ నుంచి వీళ్ళు కారు వేసుకుని వస్తారు.
చూడండి.
నెల్లూరు స్టేషన్ కాడికి వచ్చి వాడు దిగు మేము ఉంటాం పికప్ చేసుకుంటాం ఇద్దరు కానిస్టేబుల్. ఆవిడ నెల్లూరు స్టేషన్ కాడ దిగినాము. అప్పుడు కార్లు ఎక్కించుకొని నేరుగా చిలుకూరు బైపాస్ కాడ ఆపినారు గూడూరు పోలీసులు. ఆడ నుంచి సత్యవేడు నుంచి SI DSP SI sir constable ఇద్దరు, నేను నా శివారెడ్డి నాతో కూడా పంపించిన వాళ్ళ అందరూ తీసుకొని తొడుక్కోపోయినారు. సత్యవేడికి తీసుకోపోతే అప్పుడు చెప్తున్నారు. అప్పుడు డిఎస్పీ వచ్చి అడిగితే ఏమంత నా పిల్లోడు కామర్లు వచ్చి చనిపోయిండంట, పలానా దగ్గర పూడ్చినారంట అని చెప్పుకొచ్చినారు.
అయితే మీకు 25,000 రూపాయలు అప్పు ఇచ్చిన వ్యక్తి పేరేంటమ్మా? ఎవరైనా? వారు ఎక్కడోళ్ళు? వాళ్ళు స్థానికులేనా?
సత్యవేడు. 15,000 అని చెప్పి నెలకు 10,000 ఇస్తా అని చెప్పింది. అటు ఎక్కడ చనిపోయినాడు, ఏడ పూడ్చిపెట్టినారంటే అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్తే ఆడ పోలీసులు అందరూ పోయినాము. ఆడ పోతే ఎంక్వైరీకి పంపించినారు. అక్కడి నుంచి అక్కడ పంపిస్తే వాళ్ళు పెద్ద కొడుకుని ఇంక పోలీసులు పంపించిండ్రు. ఆడికి పోయి పోలీసులు వాళ్ళు పంపిస్తే గవర్నమెంట్ హాస్పిటల్ దర్శిలో government private hospital government hospital private హాస్పిటల్లో చేర్చినాము. అబ్బాయికి కాములు ఎక్కువ అయిపోయినాయి, దాని గుండా లివర్ కూడా ఏమీ లేదు, లివర్ కూడా పాడైపోయింది, అదే కాములు వచ్చి చనిపోయిండు అని చెప్పారు. అంటే ఆ మాట తప్ప నుంచి ఇంకేదో మాట మాట్లాడేదిలే. ఒకరోజు మళ్ళీ ఫోన్ చేస్తే అమ్మ తను ఏరే వాళ్ళు కైలల్లోకి బాతులు వెళ్ళిపోయినాయి, తాత అన్నానికి ఏడుకో పోయిండు, నన్ను ఒక్కదాన్ని పెట్టేసి లేక నేను కూర్చోని ఏరే వాళ్ళు పొలంలో బాతులు వెళ్ళిపోతే వాళ్ళు వచ్చి తొగ్గు చేసినారు. తొగ్గు చేస్తే మా తాత వచ్చి ఎగిస్తే ఎదురు మీద కర్రతో సన్న కర్ర తీసుకుని ముడ్డు చుట్టూరు కొట్టేసాడు. అమ్మ ఎట్టంటే కొట్టేసాడు, ఏడ్చిండు, ఏడు చాలా బాధపడినాడు. అప్పుడు లాస్ట్ 9వ రోజు మళ్ళీ ఫోన్ చేస్తే అమ్మ మేము పెద్ద డబ్బులు మా పలానా తోటలో కుదురున్నాం దొత్తురున్నాం శివారెడ్డి కాడికే వచ్చేసినాం. మనం చూస్తే గుంటల కాడి నుంచి 40,000 తెస్తే కట్టిస్తాం, మళ్ళీ 70,000 చెప్పి 70,000 శివారెడ్డి కడతా అన్నాడు. మేము వస్తాము పిల్లోని తీసుకొని సత్యవేడికి రానంటే 20 రోజుల తర్వాత ముందుగా ఫోన్ చేయి, నేను బాతులు అమ్ముకున్నాక పిల్లోని తెచ్చి మీకు అప్పు చెప్తాను అన్నాడు. అవంతని చెప్తా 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 లాస్ట్కి మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అని స్విచ్ ఆఫ్ అని వస్తే సరే ఈరోజు కరెంట్లో ఛార్జింగ్లో పెట్టున్నాడు ఏమో, మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ స్విచ్ ఆఫ్ ఉంది, మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ స్విచ్ ఆఫ్ ఉంది, దేని స్విచ్ ఆఫ్ ఉంది. ఏమంతన శివారెడ్డి అన్నాడు నేను ఇస్తాను 70,000 పదం ఇంటికి పోయినా కూడా డబ్బులు కట్టించుకోరు వాళ్ళు, ఒకవేళ కట్టించుకున్నా కూడా పైకి రిటర్న్ పట్టొస్తారు వాళ్ళు అని చెప్పేలాగా ఆయన కూడా ఏం చేస్తాం అతను చెప్తుంది అమ్మాయి అని చెప్పేలాకి తిరుపతికి పోయినాం. తిరుపతికి పోయినాక అర్జీ పెడితే సత్యవేడికి పోండి, ఆ 2 గంటలకి వెళ్ళండి సత్యవేడికి, నేను పోలీసులు చెప్తానంటే సత్యవేడికి బైక్లోనే నీళ్ళ గూడులే అంటే బైక్లోనే తిరుపతికి వెళ్ళినాం. తిరుపతికి పోయినాక అప్పుడు సత్యవేడికి వెళ్ళినాక సత్యవేడి పోలీసులు స్టేషన్కి పోయినాక అప్పుడు పోలీసులు ఉండి ఎవరు అంటే ముత్తు ధనభాగ్యం అని చెప్పేలాక నేరుగా పోలీసులు తీసుకోపోయినారు. ఆడ పోయినాక అప్పుడు పిల్లోడు లేడు, 30,000 డబ్బులు సెల్ ఫోన్ ఎత్తుకొని వెళ్ళిపోయిండు, వెళ్ళిపోయి 20 రోజులు అయిపోతుంది వెళ్ళిపోయి అని చెప్పినారు.
వెళ్ళి 20 రోజులు అవుతుంది అని చెప్తారు. సరే వెళ్ళాడు కదా, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా అక్కడికి మీకు కానీ వీళ్ళకి చెప్పినారా, లేకపోతే వాళ్ళు ఊరు నెల రూపాయి కానీ చెప్పినారా అంటే మేము ఊరు చెప్పలే, మేము వెతుకుతున్నాము, వెతికినాక దొరికినాక అప్పుడు మీకు అప్పు చెప్తాం అనుకున్నాము అని చెప్తున్నారు. నేనైపోయిన దాకా నాకు చెప్పలే వాళ్ళు వెళ్ళిపోయినారని. మళ్ళీ ఏమైంది మేడం, తిరిగి 2 రోజుల టైం స్టేషన్ చుట్టూ తిరిగి తిరుగుతూనే ఉన్నాం. సార్ మేము వెతుకుతున్నాం, 2 రోజులు టైం ఏం చెప్పినారు. లాయర్ తీసుకిచ్చుకున్నారు వాళ్ళు, ముత్తు కొడుకు తీసుకిచ్చుకుంటే 2 రోజులు టైం ఇయ్యి తీసుకుని వస్తాం, మేము కూడా వెతుకుతున్నాము అని చెప్పి అడిగారు. సరే 2 రోజులు టైం ఇచ్చిన, 2 రోజులు టైం ఇచ్చలేక అవినా కూడా పట్టించుకోవాలి, సెక్యూరిటీ పోలీసులు పట్టించుకోవాలి, వీళ్ళు ఏం చెప్పి పట్టించుకోవట్లేదు అనుకుంటే ఆయన పేరు.
అన్నా వంశీ దగ్గరికి వెళ్ళావా? వంశీ దగ్గరికి వెళ్ళావా?
వెళ్ళిపోయారన్న నేను వచ్చేసరికి. 9:20కే తీసుకెళ్ళిపోయారంట.
ఆ.
నాగం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా విజయవాడ ప్రెస్ క్లబ్లో ఈరోజు హాజరైన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన ప్రతినిధులకు, విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన ప్రతినిధులందరికీ మరొకసారి నమస్కారాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రెస్ కాన్ఫరెన్స్ అనుకోవడం జరిగింది. ముఖ్యంగా వెట్టి విమోచన వేదిక, అదేవిధంగా యానాది సంఘాల మహాకూటమి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మనకి ఒక జీవన జ్వాల, ఒక బాండెడ్ లేబర్ సంబంధించిన సర్వైవర్ సంబంధించిన ఒక సిబిఓ సంబంధించిన ప్రతినిధి, అదేవిధంగా మనం 20వ తేదీ నుంచి మనం ప్రెస్లో చాలా విషయాలు మీరంతా చూస్తున్నారు, వింటున్నారు. అంకమ్మ, మన ముఖ్యంగా చవటపాలెం తిరుపతి జిల్లా సంబంధించిన అంకమ్మ వాళ్ళ కుటుంబం, ముఖ్యంగా వాళ్ళ కుమారుడు ఈ యొక్క వెట్టి చాకరీకి బలైన ఒక సందర్భం, ఇన్సిడెంట్ మీరు చూశారు. దాని గురించి మనం అంకమ్మ గారు స్వయంగా మీరు మాట్లాడతారు. ఈ యొక్క నలుగురు యొక్క ముఖ్యంగా ఈ జాయింట్ కాన్ఫరెన్స్ అవతల చేస్తున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్. ముఖ్యంగా నా వైపు నుంచి వచ్చినప్పుడు నా పేరు సునీల్ కుమార్, మాది ప్రకాశం జిల్లా. ఈ యొక్క వెట్టి విమోచన వేదిక ముఖ్యంగా బాండెడ్ లేబర్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ అనే ఒక ముఖ్యమైన విజన్ తోటి ఈ యొక్క ప్రయత్నం చేస్తున్న సందర్భంలో దాదాపు ఒక 100 కేసులు, దాదాపు 81 రిలీజ్ సర్టిఫికేట్స్, దాదాపు 400 చిల్లర రెస్క్యూ అయినప్పటికీ కూడా ఒక 81 మందికి ఈ యొక్క రిలీజ్ సర్టిఫికేట్స్ వచ్చినాయి, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా. ఆ 25 కేసుల్లో దాదాపు ఒక 7 కేసుల్లో మాత్రమే ఎఫ్ఐఆర్ నమోదైంది. Conviction rate 0. అంటే ఈ 2 సంవత్సరాల నుంచి ముఖ్యంగా ఈ యొక్క చిత్తూరు జిల్లా నుంచి, సత్యసాయి జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, ఎన్టీఆర్ జిల్లా, రీసెంట్గా కూడా ఎన్టీఆర్ జిల్లా నుంచి ఇవన్నీ వచ్చిన ఈ కేసులు. అంటే ఇక్కడ ఒకసారి పరిశీలిస్తే మనకి రిలీజ్ అవుతున్నారు కానీ రిలీజ్ సర్టిఫికేట్స్ రావట్లేదు. అక్కడ ఒక పెద్ద గ్యాప్ కనిపిస్తూ ఉంది. రిలీజ్ సర్టిఫికేట్లు వస్తున్నాయి, వాళ్ళ కాంపన్సేషను సత్వరమే రావటం అనేది ఒక పెద్ద సమస్య అయిపోయింది. అదేవిధంగా కేసులు వస్తున్నాయి కానీ ఎఫ్ఐఆర్ బుకింగ్ దగ్గర చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఎఫ్ఐఆర్ బుకింగ్ వేదిక తరపున మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, అపీల్ చేస్తుంది ఏంటంటే, మనకి దీనికి సంబంధించి ముఖ్యంగా కొన్ని జిల్లాలు 10-15 జిల్లాలు, 26లో 10-15 జిల్లాలు ఆల్రెడీ నేను కోట్ చేశాను. ఎక్కడైతే కేసు వచ్చిందో ఆ జిల్లాలో చాలా ఎక్కువగా ఈ యొక్క కేసులు వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా యానాది సమూహం ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో, చిత్తూరు నుంచి తీసుకుంటే మనకి కృష్ణా దాకా ఎక్కువ యానాది సమూహాలు ఉన్నారు, ప్లెయిన్ ట్రైబల్స్ వాళ్ళు. కాబట్టి ఈ సమూహంలో చాలా ఎక్కువ కేసులు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీలో చాలా ఎక్కువ కేసులు వస్తూ ఉన్నాయి. కొంత బీసీ సమూహాల్లో కూడా ఈ కేసులు వస్తూ ఉన్నాయి. కాబట్టి కారణం ఏంటి అని పరిశీలిస్తే ముఖ్యంగా పేదరికం. ఈ పేదరికం ఆధార అవకాశం ఉంది. ఇది ఒక వ్యూహం. రెండో వ్యూహం విషయానికి వచ్చినప్పుడు మనకి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కానీ స్టేట్ యాక్షన్ ప్లాన్ కానీ లేదు. కానీ వేరే తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, ఢిల్లీలో కానీ ఈ యొక్క స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్, అదేవిధంగా స్టేట్ యాక్షన్ ప్లాన్ చాలా స్పష్టంగా ఉంది. చైల్డ్ లేబర్ సంబంధించిన ఎస్ఓపి ఉంది, హ్యూమన్ ట్రాఫికింగ్ సంబంధించిన ఖచ్చితంగా ఎస్ఓపి ఉంది. కానీ బాండెడ్ లేబర్ సంబంధించిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ లేకపోవటం కూడా మనం ఈ యొక్క సమస్య పెరగటానికి, విస్తృతం కావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి state action, state accountability, coordination ఇది ఇక్కడ ఎందుకు మిస్ అవుతుందంటే ప్రాపర్ యాక్షన్ ప్లాన్ లేకపోవటము, అదేవిధంగా ఎస్ఓపి లేకపోవటం. కాబట్టి మేము మా యొక్క వెట్టి విమోచన వేదిక నుంచి అడుగుతుంది లేదా ఆర్గ్యూ చేస్తుందంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా కర్ణాటక, తమిళనాడులో, ఢిల్లీలో ఈ ప్రయత్నం చేయటం వలన చాలా కోఆర్డినేషన్ చాలా ఇంప్రూవ్ అయింది. కాబట్టి రిస్క్యూ ఆపరేషన్స్ చాలా బాగా జరుగుతున్నాయి. తర్వాత ఆ యొక్క రిలీజ్ సర్టిఫికేట్స్ కానివ్వండి, ముఖ్యంగా రీహాబిలిటేషన్ కానివ్వండి, తర్వాత ఈ యొక్క లీగల్ యాక్షన్స్ కానివ్వండి, ఇవి చక్కగా జరుగుతున్నాయి. కానీ ఏపీలో ఇంకా ఆ పరిస్థితి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి తీవ్రంగా ప్రయారిటీగా తీసుకొని ఈ యొక్క స్టేట్ యాక్షన్ ప్లాన్, అదేవిధంగా ఎస్ఓపి అనేది తప్పనిసరిగా వెంటనే తీసుకురావాలనేది ఒక ఆలోచన. ఇది రెండో వ్యూహం. అది ముఖ్యంగా ప్రజల మూడో సిస్టమ్స్ మీద, ప్రొసీజర్స్ మీద అవగాహన కల్పించడం ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క వెల్ఫేర్ సంబంధించిన డిపార్ట్మెంట్స్ కానివ్వండి, తర్వాత ఈ యొక్క లేబర్ డిపార్ట్మెంట్, వీరందరూ సమన్వయంతో ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా మనం భావించాలి. ఇదేదో ఒకరికి అన్యాయం జరిగింది, ఒకరికి కాంపన్సేషన్ ఇస్తే పరిష్కారం కాదు. It is an organised crime. దానికి చట్టాలు ఏదైతే ఉన్నాయో దాన్ని కఠినంగా అమలు చేయాలి, కఠినంగా ఈ యొక్క బాధితులకు న్యాయం చేయాలి. కాబట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని ఈ యొక్క బాండెడ్ లేబర్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ చేసే ప్రయత్నంలో మీరందరూ కలిసి రావాలని చెప్పేసి మరొకసారి ప్రెస్ మీట్ ద్వారా మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. ఇటు మీ సునీల్ కుమార్. Thank you. అవుతా ఉంది. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రముఖ పాత్ర కూడా రీసర్వీస్ అంతా వాళ్ళే వాళ్ళు, అది జరుగుతూ ఉంది. అదేవిధంగా వెల్ఫేర్ రీహాబిలిటేషన్ అంటే వెల్ఫేర్ వాళ్ళు చేయాలి. కానీ స్టేట్లో ఎవరు నోడల్ ఏజెన్సీ అనే దగ్గర ఇంకా సందిగ్ధత ఉంది. గతంలో వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తెలంగాణలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ బాధ్యత, కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఒక స్పష్టత రాలేదు. కాబట్టి మేము అడుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తప్పనిసరిగా ఒక నోడల్ ఏజెన్సీ డిజిగ్నేట్ చేయండి. ఈ యొక్క నోడల్ ఏజెన్సీ ద్వారా ఈ యొక్క స్టేట్ యాక్షన్ ప్లాన్ కానివ్వండి, దాని ఇంప్లిమెంటేషన్ కానీ, ఎస్ఓపీస్ కానివ్వండి, తర్వాత ఈ యొక్క యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం కానీ, ఆ బాధ్యతలు, ఈ కోఆర్డినేషన్ బాధ్యత అంతా ఈ యొక్క నోడల్ ఏజెన్సీకి ఇవ్వాల్సిందని చెప్పేసి అడుగుతున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా విజిలెన్స్ కమిటీస్, ముఖ్యంగా ఈ యొక్క చట్ట ప్రకారం bonded labour system abolition act ప్రకారము విజిలెన్స్ కమిటీలు ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలి. ఇప్పుడు చాలా ప్రయత్నాల వలన ప్రకాశంలో విజిలెన్స్ కమిటీ ఏర్పాటైంది, నెల్లూరు జిల్లాలో ఏర్పాటైంది, తర్వాత ఇప్పుడు చిత్తూరులో ఏర్పాటైంది. మిగిలిన జిల్లాలో ప్రాసెస్లో ఉంది. అది అనంతపూర్ కానివ్వండి, సత్యసాయి కానివ్వండి, ఎన్టీఆర్ కానివ్వండి, ఏలూరు కానివ్వండి, తర్వాత ఈ యొక్క అల్లూరి సీతారామరాజు కానివ్వండి, కృష్ణా కానివ్వండి, వీటిలో ప్రాసెస్లో ఉంది. కానీ ఎప్పుడైతే విజిలెన్స్ కమిటీస్ కనుక అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయగలిగి వాటిని సక్రమంగా కనుక పనిచేయించగలిగితే తప్పనిసరిగా ఈ సమస్యకు కొంతవరకు పరిష్కారం అనేది మనకు దొరకడానికి అవకాశం ఉంది. అదే.